హాయ్ మేడం, బాగున్నారా?
కొంచెం బాగున్నాను ఇవాళ, ఎందుకంటే ఫీవరు, జలుబు
కొంచెం బాగున్నారా? ఓకే. బాగా డల్ అయిపోయారండి మేడం అయితే మాత్రం.
తప్పదురా అప్పుడప్పుడు.
సో అలా అని మీకు దూరంగా ఉండడం కష్టం కదా, గ్యాప్ రాకూడదు అని చెప్పేసి
అది మళ్ళీ గ్యాప్ రాకూడదు. మనోళ్ళు అప్పటికి అడిగేస్తున్నారు వాట్సాప్లో, మేడం ఇవాళ వీడియో రాలేదని.
రాలేదేంటి అని చెప్పేసి రెగ్యులర్ అయిపోయారండి అసలు వీడియోకి అయితే మాత్రం.
3 డేస్ అయిందంటే అసలుకి వచ్చేస్తుంది, రెగ్యులర్ అయిపోయాం మనం.
అండ్ అలా అని మీకు మంచి ఐటెంతోనే వచ్చారండి.
ఇది ఎన్నాళ్ళ నుంచి మనం వెయిట్ చేస్తున్న ఐటమ్ ఏదో చెప్పు నువ్వు.
అవునవును, పట్టు శారీస్ లాస్ట్ టైం మనము చేసాం కదా.
Yes 250 రూపీస్ శారీస్.
ఎస్ ఎస్,
అమ్మా దీనికి నేను ముందే చెప్తున్నా, ఫోన్ కాల్స్ వద్దురా, ఎందుకంటే ఆ ఫోన్ కాల్స్ నన్ను ఒక 6 నెలలు వెంటబడ్డాయి.
వద్దు. ఓకే ఓకే
ఫోన్ కాల్స్ అయితే లిఫ్ట్ చేయను.
ఓకే, ఫోన్ కాల్స్ లేదండి, ఓన్లీ వాట్సాప్ మెసేజ్ మాత్రమే అది.
వాట్సాప్ చేయండి, రీసెల్లర్స్ ఫోన్ చేయమను.
ఓకే.
అది 20 శారీస్ 15 శారీస్ మినిమం తీసుకోవచ్చు. లాస్ట్ టైం కన్నా కాస్ట్ పెరిగిందిరా, బట్ ఆ కాస్ట్ అలవాటు చేసాము మన వాళ్ళకి, అదే కాస్ట్కి ఇచ్చేద్దాం.
ఆహా,
ఓకేరా?
ఓకే, ఇప్పుడు కూడా 250 రూపీసే.
250 రూపీసేరా. బట్ ఐటమ్ గురించి చెప్తాను.
ఓకే
ఇదేంటంటేరా, డ్యామేజ్ వస్తే రావచ్చు, మిస్ప్రింట్ వస్తే రావచ్చు, అలానే తీసుకోవాలి.
ఓకే
మిల్లోడు చెప్పిన మాట అయితే 100లో 6-7 వస్తాయి సార్ అంతే అని చెప్పాడు. నేను అదే చెప్తున్నా.
ఓకే. ఆహాహా.
బట్ వస్తుంది అని తీసుకుంటే వాళ్ళకి ఫీల్ గుడ్, ఫీల్ గుడ్, రాకపోతే హ్యాపీ.
రాకపోతే ఇంకా హ్యాపీ, వచ్చిందనుకోండి ఆల్రెడీ ఎక్స్పెక్ట్ చేసాం కదా మనం అనుకోవచ్చు.
ఎస్ 5.5 to 630 లోపు ఎంతైనా ఉండొచ్చు.
ఓకే, మేబీ ఒక్కొక్క దానికి బ్లౌజ్ రావచ్చు, ఒకదానికి రాకపోవచ్చు.
ఓకేమా? రాకపోవచ్చు. అన్నీ ఓపెన్ చేయండి రా, నేనైతే ఇలా చూపిస్తా.
ఓకే
ఇదిగోమ్మ, ఇది గ్రాండ్ పళ్ళు, 250 రూపీస్ చెప్పాను కదరా.
ఓకే
ఇది 1 శారీకి 2 శారీస్కి షిప్పింగ్ పడుతుంది, 3 శారీస్కి ఫ్రీ షిప్పింగ్ ఇచ్చేస్తా.
ఓకే ఓకే, 3 శారీస్ కనుక తీసుకుంటే ఫ్రీ షిప్పింగ్ ఇస్తారు.
ఇదిగోరా బ్లౌజ్. ఓకేనా?
ఓకే, బ్లౌజ్ వచ్చేసరికి ప్లెయిన్ విత్ హ్యాండ్స్ కి బోర్డర్ అనేది వస్తుంది.
పెద్ద బ్లౌజే వచ్చింది. ముందు ఎలా వస్తాయండి ఆ కాస్ట్కి అని అడగటానికి ఫోన్ చేసేస్తారు ఈ ఐటెం పెట్టినప్పుడు.
అవునవును, డౌట్ కూడా అదే కదా, అసలు ఎలా ఇస్తారు ఈ ప్రైస్ కి అనేది.
అందువల్ల ఇది చూడండి, చక్కగా టాజిల్స్ కూడా ఇచ్చాడు. ఓకేరా? ఇది లైట్ వెయిట్ అమ్మా, సాఫ్టీ పట్టులాగా ఉంది.
ఓకే ఓకే.
దీనిలో మిక్స్లు అనమాట. అన్ని చేయను. ఇదిగో
సో మీకు అన్ని శారీస్ ఓపెన్ చేయడం అంటే వీడియో లెంత్ అయిపోతుంది కాబట్టి కొన్నే చేస్తారండి.
చాలా ఉన్నాయి. ఇవి కొంచెం తెస్తే అస్సలు చాలా మన వాళ్ళకి. ఇది చూడు ఎంత డిఫరెంట్గా ఉందో, లెనిన్ లాగా ఉంది.
ఓకే,
దగ్గరికి చూపిరా ఒకసారి.
లెనిను విత్ మనకు స్టోన్స్ అండి, ఇలా స్టోన్ టైప్ లో మెరుస్తూ చాలా బాగుంది ఇదంతా.
స్టోన్ కాదు, గ్లిట్టర్ టైప్ వచ్చింది కదా, వేరు Fancy item.
Okay, nice.
అన్నీ తీస్తే అసలు వల్ల కాదని. ఇదిగో పళ్ళు, బ్లౌజు మూడొంతులు వస్తాయిరా, కానీ రాదని తీసుకోవాలి, ఎందుకంటే రాకపోతే అడగకూడదు కదా.
ఓకే ఓకే, అవును. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి మంచి స్కై బ్లూ కలర్ కాంబినేషన్ వచ్చింది.
అంటే 5 5 శారీస్ వేద్దాము.
అండ్ ఇది వచ్చేసరికి గ్రీన్ కలర్ విత్ బోర్డర్ వచ్చేసరికి చక్కగా మనకి ఈ విధంగా వచ్చిందండి. ఇవే మీరు బయట చూస్తే లాంగ్ ఫ్రాక్స్ స్టిచ్చింగ్ చేసి అమ్ముతున్నారండి, ఇవే మీరు చూడొచ్చు వేలకు వేలతో.
వేలకు వేలు, వేలకు వేలు.
అండ్ మరొక సూపర్ సారీ లాస్ట్ టైం కూడా వచ్చింది ఆ మోడల్ అయితే మనకు.
ఓకేరా? ఇలా పెడతాను, టిక్ మార్క్ చేయమను. టిక్ చేయటం రాకపోతే వాయిస్ మెసేజ్ ఇవ్వమను.
ఓకే ఓకే, ఏ సారీ కలరో మీరు వాయిస్ మెసేజ్ అయినా చేయొచ్చు.
ఓకే, వాయిస్ మెసేజ్ ఇవ్వండి, థర్డ్ శారీనా లేకపోతే కలర్సా అట్లా.
ఓకే, ఈ
ఓకేరా?
అర్థమైందిగా కాన్సెప్ట్?
వీటిలో నచ్చిన వాటిని సెలెక్ట్ చేసుకోండి, ఆర్డర్ ప్లేస్ చేసుకోండి.
అడ్రస్ చెప్దామా? అడ్రస్ చెప్దామా?
మర్చిపోయానండి, అసలు మన షాప్ అడ్రస్ చెప్పాలి కదా కొత్తగా చూసే వారి కోసం.
<laughs>
ఎక్కడ మేడం?
మన షాప్ వచ్చి Gunturలో హర్షిత శారీస్ రా. అది కరెక్ట్గా వాసవి క్లాత్ మార్కెట్ ఆపోజిట్లో జయలక్ష్మి మారుతి షోరూమ్ ఉంటుంది. ఆ షోరూమ్ పక్క సందులోనే యూనియన్ బ్యాంక్ బిల్డింగ్ ఉంటుంది. ఆ బ్యాంక్ బిల్డింగ్ లో గ్రౌండ్ ఫ్లోర్ లో యూనియన్ బ్యాంక్ ఉంటుంది.
బిల్డింగ్ ఆ పక్కనే.
బ్యాంక్ పక్కనే హర్షిత శారీస్ షాప్ ఉంటుంది.
ఓకే ఓకే, షాప్ని విజిట్ చేయండి.
ఓకేనా? Very easy.
Next design and next beautiful 5 colours అండి.
ఓకే,
సో మీకు ప్రతి శారీ ఓపెన్ చేయడం అంటే పాసిబుల్ కాదు. ఈ శారీస్లో మిస్ ప్రింట్ ఉంటుంది, అది రావచ్చు రాకపోవచ్చు, డ్యామేజ్ కూడా ఉండొచ్చు ఉండకపోవచ్చు.
ఉండకపోవచ్చు.
ఉంటుందనే తీసుకోండి.
5.5 నుంచి 6:30 లోపు ఎంతైనా రావచ్చు.
మీరు వీడియో వినండి, పూర్తిగా విన్న తర్వాతే తీసుకోండి.
ఇప్పుడు ఇది ఉంది, <chuckles> అది లైట్ వెయిట్ లాగా వచ్చింది.
Okay,
ఇదేమో టిష్యూ లాగా వచ్చింది. ఇది జకార్డు. ఒక్కోటి ఒక్కో కాన్సెప్ట్ మిక్స్లు కాబట్టి.
okay,
okay,
nice nice. Complete మనకు 5 కలర్స్ అండి. నచ్చిన శారీ మీద టిక్ మార్క్ చేయండి. నెక్స్ట్ డిజైన్ అండ్ మరొక సూపర్ కలర్స్ అండి.
అలా వద్దా?
5 5 శారీస్ అయితే నేను మీకు వీడియో చూపిస్తున్నానండి, ఎందుకంటే ప్రతి శారీ ఓపెన్ చేసి చూపించడం అంటే ఇప్పుడు కాదనమాట వీడియో వచ్చేసరికి.
<laughs>
సో అందువల్ల ఇలా చూపిస్తున్నాను. బట్ ఫ్యాబ్రిక్ అయితే మాత్రం మీకు సాఫ్టీ పట్టు, చాలా స్మూత్గా ఉంటుంది.
స్మూత్గా ఉంటుంది,
కస్టమైజేషన్ పర్పస్ అవ్వచ్చు, శారీ పర్పస్ ఎట్లయినా కూడా యూస్ చేసుకోవచ్చు. ఈ 5 కలర్స్లో నచ్చిన వాటిని సెలెక్ట్ చేసుకోండి. నెక్స్ట్ డిజైన్ అండ్ మరొక 5 కలర్స్ అండి. ఎంత బాగున్నాయో కదా కలర్స్, చక్కగా మస్టర్డ్ ఎల్లోకి పింక్ కలరు.
చెప్పలేను.
ఈ కలర్ అయితే హైలైట్ అండి, లాస్ట్ టైం వీడియోలో కూడా చేసాం మనము.
<laughs>
సో 5 కలర్స్ అయితే మాత్రం డిఫరెంట్ డిఫరెంట్ కాంబినేషన్స్ తో చాలా బాగున్నాయి. గుర్తుంది కదా, మీరైతే వీడియో వినండి, పూర్తిగా విన్న తర్వాతే ఆర్డర్ ప్లేస్ చేసుకోండి.
అది 2 శారీస్ అయితే షిప్పింగ్ పడుతుంది. 1 శారీ అయినా షిప్పింగ్ పడుతుంది. బట్ 15 పడుతుంది 2 శారీస్కైనా.
ఎక్కువేం కాదు. ఓకే, మీకు 3+ అయితే మాత్రం ఫ్రీ షిప్పింగ్ ఇస్తారు.
ఎక్కువ పడదు. 3 తీసుకున్నా ఫ్రీ షిప్పింగే.
అండ్ మరొక బ్యూటిఫుల్ 5 కలర్స్ అండి. చాలా చాలా బాగున్నాయి. కలెక్షన్ ఎక్కువ ఉంది కాబట్టి నేను ఎక్కువ మాట్లాడట్లేదు కూడా.
<laughs>
అలా అని మీరు అసలు దీన్ని తక్కువ అంచనా వేయొద్దు, మీరు మిస్ చేసుకోవద్దు ఎవరు కూడా, అదైతే చెప్తా మీకు. ఈ కాస్ట్ లో వచ్చే శారీస్ అయితే కాదనమాట మీకైతే మాత్రం.
అది మనం చెప్పవసరం లేదు. <laughs>
నెక్స్ట్ డిజైన్ అండ్ మరొక 5 కలర్స్ అండి. సో చాలా బాగున్నాయి ఈ కలర్ కాంబినేషన్స్ కూడా. సింగిల్ శారీ కూడా మీకు కొరియర్ చేయడం జరుగుతుంది. చాలా మంది వీడియో పెడుతున్నారు షాప్ కి రప్పించుకోవడానికే కదా అంటున్నారు.
<laughs> ఐటమ్ అసలు దొరికేదే ఎప్పుడో ఒకసారి.
షాప్ కి రప్పించడానికి కాదండి, ఐటమ్ అంతే కదా.
6 నెలల క్రితం పెట్టాను, మళ్ళీ ఇప్పుడు దొరికింది.
సో అలా అన్నమాట. మీరు త్వర త్వరగా, అవును 6 మంత్స్ అవుతుంది అప్పటి నుండి ఇప్పటికి ఎంక్వైరీస్ ఉంటూనే ఉన్నాయన్నమాట.
<laughs> అవును, రాలా. ఎస్ ఎస్,
సో ఈసారి మిస్ చేసుకోవద్దు.
మిస్ చేయొద్దు.
నెక్స్ట్ కలర్స్
<laughs> అన్నీ
అండ్ మరొక కలర్స్ అండి.
5 శారీస్ సూపర్గా ఉన్నాయి, ఒకటి మించి ఒకటి ఉన్నాయి కదరా.
5 కలర్స్ చాలా బాగున్నాయి కలర్స్. అవును అసలు
ఇప్పుడు దీనిలో ఇంకో మాట చెప్పాలరా. లాస్ట్ టైం నేను ఫేస్ చేసింది చెప్తున్నాను. అమ్మవారికి పెట్టాలి, చెక్ చేసి పంపించండి అంటున్నారు. చెక్కింగ్ అయితే not possible రా అసలు, ఎందుకంటే మనకి టైం ఉండదు.
ఓకే, అవును
మీ దగ్గరికి శారీ వచ్చాక అంతా నీట్గా ఉంటే పెట్టండి అమ్మవారికి, లేకపోతే కొంచెం కాస్ట్లీ శారీ పెట్టండి, కాస్ట్లీ శారీ పెట్టండి.
ఓకే, లేదండి అవును కరెక్టే అండి. ఒక 2-3 తీసుకోండి వీటిల్లో, రాంది అమ్మవారికి పెట్టేసేయండి.
మనం పెట్టుకోవట్లా కాస్ట్లీ కొనుక్కోవట్లా, అంతే.
అవునవును అలానే అమ్మవారు, అవును కరెక్టే అండి, వెళ్ళిపోవచ్చు.
అమ్మకి ఇంకా మంచిగానే పెట్టుకోవాలి. If ఆఫ్ కోర్స్ బాగుందనుకో వెళ్ళిపోవచ్చు. ఓకే,
ఓకే, అండ్ మరొక 5 కలర్స్ అండి. ఇది చక్కగా సాఫ్టీ పట్టులో కూడా వచ్చేసింది. అంటే అన్ని మిక్సింగ్ వస్తాయండి శారీస్ అయితే మాత్రం. ఇది జకార్డ్ వీవింగ్ వస్తుంది, ఇది కూడా జకార్డ్ వస్తుంది, అది ఎంబోజ్ వస్తుంది, అగైన్ మనకి ఎంబోజ్ వస్తుంది అనమాట. కలర్స్ అయితే మాత్రం సూపర్ కలర్స్ ఉన్నాయి. 5 కలర్స్ లో ఏ శారీ అయితే నచ్చుతుందో దాని మీద టిక్ మార్క్ చేయండి, ఆర్డర్ ప్లేస్ చేసుకోండి.
ఓపెన్ చేసిందే పెడతారని ఓపెన్ చేయట్లే నేను తెలివిగా, <laughs> ఎందుకంటే ఓపెన్ చేసిందే పెట్టేస్తారా, ఒక 50 మంది పెట్టేస్తారు.
అందుకని అన్ని ఇలానే పెట్టేస్తున్నారు అనమాట. ఓకే, అండ్ మరొక సూపర్ కలర్స్ అండి. ఈ 5 కలర్స్ కూడా ఎక్సలెంట్ ఉన్నాయండి.
<laughs> దేనికది హైలైట్.
ఈ చీర బాగుంది, ఇది బాలే అనేదానికి అస్సలు లేదనమాట, ప్రతిదీ హైలైట్ ఉంది. సో 5 5 శారీస్ అనేది ఓపెన్ చేయడం అంటే వీడియో లెంతీ అయిపోతుంది కాబట్టి ఈ విధంగా చూపిస్తున్నాము. నచ్చిన శారీ మీద చక్కగా టిక్ మార్క్ చేసుకోండి, స్క్రీన్ మీద కనిపిస్తున్నటువంటి నంబర్ ద్వారా ఆర్డర్ ప్లేస్ చేసుకోండి.
ఇంకా బ్లౌజ్ వచ్చింది, పళ్ళు వచ్చింది.
చాలా వరకు బ్లౌజెస్ ఉంటాయండి, మేబీ ఎక్కడో బ్లౌజ్ అయితే రాకపోవచ్చు.
100లో 6-7 రావేమో అన్నారు, అదే మాట చెప్తున్నాం మనం.
Okay okay. And next design.
ఇట్లా తిప్పండి, పళ్ళు వైపు కనిపిస్తుంది.
అండ్ మరొక 5 కలర్స్ అండి. ఈ కలర్ కాంబినేషన్స్ కూడా సూపర్ కలర్ కాంబినేషన్స్ అయితే ఉన్నాయి. సో ఏ శారీ అయితే నచ్చిందో దాని మీద టిక్ మార్క్ చేయడం మర్చిపోవద్దు. అండ్ ప్లీజ్ కాల్స్ అయితే చేయొద్దు, voice message, text or voice message అయితే వాట్సాప్లో మాత్రమే చేయండి.
వాయిస్ మెసేజ్ అంటే మాట్లాడుకున్నట్టే ఉంటుంది చక్కగా.
అవును, అలా చేయండి. కాల్స్ అయితే మాత్రం ప్లీజ్ చేయకండి.
అవాయిడ్ చేయండి,
రీసేల్ పర్పస్ ఎవరైనా బల్క్ ఒక 20+ కావాలనుకున్న వాళ్ళు మాత్రం కాల్ చేయొచ్చు అండి.
కాల్ చేయండి.
Next design.
ఇదిగో
అండ్ మరొక 5 కలర్స్ అండి. సో ప్రతి దానికి కూడా బోర్డర్ వచ్చేసరికి చాలా మంచి బోర్డర్ అయితే వస్తుంది. మిడిల్ పార్ట్ లో మనకు ఎంబోజ్ వస్తుంది అండ్ బుటీస్ వస్తుంది. ఈ విధంగా మనకు కలసం మోడల్లో కూడా చాలా బాగా వచ్చాయండి. సో పెట్టుబడికి అయితే కష్టం అండి, ఎందుకంటే ఎక్కడ మిస్టేక్ వస్తుందో తెలియదు కాబట్టి మీరు అలా కాకుండా బల్క్గా తీసుకోండి. లేనివి మీరు పెట్టుబడికి యూజ్ చేసుకోవచ్చు, తీసుకోవచ్చు హ్యాపీగా, తీసుకోలేరు కాబట్టి.
10 to 15 అయినా తీసుకోవచ్చులేరా, అందరూ 20 అంటే తీసుకోలేరు కదా.
సో కలర్స్ ఏదైతే ఉంటుందో నచ్చిన వాటిని సెలెక్ట్ చేసుకోండి. అండ్ మరొక డిజైన్ అండి, ఇది కూడా చాలా బాగుంది. మెజంతా పింక్ కలర్ కాంబినేషన్ వచ్చింది. మరొకటి ఆరెంజ్ కలర్ కాంబినేషన్ వస్తుంది. అండ్ మరొక బ్యూటిఫుల్ శారీ వచ్చేసరికి గ్రీన్ కలర్ అండి, వేవ్స్ డిజైన్ అయితే వస్తుంది. అండ్ నెక్స్ట్ బ్యూటిఫుల్ శారీ, ఇది పళ్ళు వస్తుంది అండి ఇటు సైడ్.
పళ్ళు వైపు చీర చీర వైపు,
ఇది వచ్చేసరికి శారీ వస్తుంది అనమాట. ఇది మనకు చెక్స్ టైప్ లో వస్తుంది. చాలా బాగున్నాయి శారీస్ అయితే మాత్రం, ఎవరు కూడా మిస్ చేసుకోవద్దు.
ఓకేనా
నెక్స్ట్ డిజైన్. అండ్ మరొక సూపర్ శారీస్ అండి. సో ఏ సెట్కి ఆ సెట్టే అనమాట. మీకు 5 5 శారీస్ చూపిస్తున్నాను, కానీ ఈ వీటిల్లో ఈ కలర్ బాగుంది అనుకునే లోపు నెక్స్ట్ అంతా బాగున్నాయి.
అని చెప్పలేం. స్మూత్ గా ఉంటాయిరా, ముందు స్మూత్ గా ఉంటది, ఫ్యాబ్రిక్ బాగుంటది.
ఓకే,
వాళ్ళకి తెలియదు కాబట్టి మనం చెప్తున్నాం, ఫ్యాబ్రిక్ మెత్తగా ఉంటది, చాలా బాగుంటుంది.
చాలా బాగుంటుందండి. సో మీకు పాసిబుల్ అయితే షాప్కి వచ్చి విజిట్ చేసి తీసుకోవచ్చు. లేదు మీరు దూరం ఉన్నామనుకున్నా
షాప్కి వచ్చేటైతే స్క్రీన్ షాట్స్ తెచ్చుకోమంటారా, ఎందుకంటే వందల చీరలు చూపిలేంగా ఇంకా ఉన్నాయా అని అడుగుతా ఉంటారు.
తెచ్చుకోండి, కలెక్షన్ ఏంటి అనేది కూడా అర్థం అవుతుంది. అవునవును.
Okay,
Okay, next collection. And మరొక ఎక్సలెంట్ సారీ అండి. కలెక్షన్ అయితే మాత్రం చాలా బాగుంది. అసలు ఈ వీడియోలో నా మాటలు కూడా మీకు అవసరం లేదనమాట, లేవు అసలు.
మాటలు లేవు, మాట్లాడుకోవటాలు లేవు,
మీరు ఇక వీడియో చూసుకోవడమే పని, నా మాటలు మీరు అసలు పట్టించుకోవద్దు కూడా, ఎందుకంటే శారీస్ పనిలో ఉండండి. అంత బాగున్నాయండి అసలు. ఈ ప్రైస్కి అయితే ఎక్కడా కూడా మీకు పాసిబుల్ కానే కదనమాట.
ఎక్కడ రావరు. యాక్చువల్గా రేట్ పెరిగింది, మనం ఆ ఫస్ట్కి అలవాటు చేసాం కదా అని చేయటమే.
అయినా కూడా మేడం అదే ప్రైస్కి ఇస్తున్నారు. ఓకే, సో ఏదైనా కూడా మీకు 250 రూపీస్ మాత్రమే ఉంటుంది.
ఓకే,
ఎనీ 3 శారీస్ తీసుకుంటేనేమో మీకు ఫ్రీ షిప్పింగ్, 2 శారీస్ తీసుకుంటే మాత్రం ఓకే 50 రూపీస్ అనేది షిప్పింగ్ ఛార్జ్ పడుతుంది.
1 or 2కి 50 పడుతుంది.
నెక్స్ట్ డిజైన్ అండ్ మరొక సూపర్ కలెక్షన్ అండి. ఎంత బాగున్నాయో డిజైన్స్ అయితే మాత్రం. సో ఏ శారీ అయితే నచ్చుతుందో చాలా క్లారిటీగా కనిపిస్తుంది.
క్లారిటీ ఉంది కదరా.
అండ్ ప్రైస్ అయితే చాలా రీజనబుల్ కాస్ట్ అండి. నచ్చిన శారీ మీద టిక్ మార్క్ చేయండి, ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. మరొక సెట్ ఉంది, అది కూడా చూసేద్దాం. అండ్ మరొక సూపర్ కలెక్షన్ అండి. ఇది అంతా కూడా మనకు
విడిగా అయితే గ్రేడింగ్ చేస్తారా, అసలు ఎంత ప్రైస్ అమ్మచ్చు ఇవి గ్రేడింగ్ చేస్తే?
నిజంగా ఇట్లా వర్క్ ఈసారి బాగా వర్క్ వచ్చాయండి. ఎంబ్రాయిడరీ వర్క్ చూస్తున్నారు కదా, ఎంత బాగా వచ్చిందో, చాలా బాగా వచ్చింది అనమాట.
అన్ని రకాలు మిక్స్ అయినాయి, బార్డర్ స్టైల్, వర్క్ స్టైల్.
ఇది లైక్ మనకు లెనిన్ శారీ టైప్ లో వస్తుంది. కలెక్షన్ అయితే మాత్రం ఎక్సలెంట్ కలెక్షన్ అండి. ఈసారి వీడియో ఎవరు మిస్ అవుతారో.
కానీ ఆన్లైన్లో పెట్టుకోవటం బెటర్ రా, ఎందుకంటే ఫుల్ మెసేజెస్ వస్తాయి, వర్క్ ఉంటుంది.
అవును అవును, మీకు మేబీ షాప్కి వచ్చే వరకు దొరక్కపోవచ్చేమో.
విడిగా వచ్చిన స్క్రీన్ షాట్స్ తేవాలి.
అవునవును, త్వర త్వరగా ఆర్డర్ ప్లేస్ చేసుకోండి.
ఓకే,
నెక్స్ట్ డిజైన్ అండ్ మరొక సూపర్ సెట్ అండి. 5 5 సెట్ మీకు చూపిస్తున్నారు, బట్ 5 కలర్స్ కూడా అద్దరిపోయే కలెక్షన్ అనమాట.
నెక్స్ట్ 5 సెట్.
సో సింగిల్ శారీ కూడా మీకు కొరియర్ చేస్తారండి. క్యాష్ ఆన్ డెలివరీ అవైలబిలిటీ ఉండదు, ఆన్లైన్ పేమెంట్ చేయాలి. నెక్స్ట్ డిజైన్ అండ్ మరొక 5 కలర్స్ అండి. ఈ కలర్స్ కూడా సూపర్ కలర్స్ అండి. అసలు నిజంగా ఈ వీడియోలో నచ్చని శారీ మీకు ఏదన్నా ఉంటే అది ఆర్డర్ పెట్టుకోండి, అది సెలెక్ట్ చేయండి.
అది కష్టం, సెలెక్ట్ చేయటం కష్టం, అంత బాగున్నాయి అన్ని.
అసలు అలా ఉంది అనమాట. సూపర్ అండి. లాస్ట్ టైం కన్నా కూడా ఇంకా లేటెస్ట్ గా వచ్చే 6 నెలలు గ్యాప్ వచ్చినాక.
ఈవెన్ బ్లౌజ్ పీస్ ఉంటుందిరా 200 250, అవునా?
అవును, ఈ కాస్ట్కి అయితే అదే వస్తుంది, బట్ మీకు శారీస్ ఇచ్చేస్తున్నారు. నెక్స్ట్ కలెక్షన్ మరొక 5 శారీస్.
5 శారీస్
నేను చెప్పాను కదా, ఈ వీడియోలో మాటలు లేవండి, మాట్లాడుకోవడాలు కూడా లేవన్నమాట.
టిష్యూ లాగా వచ్చింది.
హ్యాపీగా మీరు శారీస్ సెలెక్ట్ చేసుకునే పనిలో ఉండండి మీరైతే మాత్రం.
జస్ట్ టిక్ చేయటం, వీడియో చూడటం, స్క్రీన్ షాట్స్ పెట్టేయటం, వాయిస్ మెసేజ్ ఇచ్చేయటం.
ఓకే, ఆర్డర్ని ప్లేస్ చేసి పేమెంట్ చేసేసి.
అవైలబుల్ అనగానే ఫోన్ పే చేసేస్తే కన్ఫర్మ్ అయిపోతుంది ఆర్డర్. హోల్డ్లో మటుకు ఎట్టి పరిస్థితిలో కుదరట్లేదురా, అస్సలు కుదరదు.
అవును, నెక్స్ట్ వాళ్ళకి కూడా మీకు ఫాస్ట్గా వెళ్ళిపోతాయి కాబట్టి.
వాళ్ళకి సోల్డ్ అవుట్ చెప్పాలో అవైలబుల్ చెప్పాలో అర్థం కావట్లా, వాళ్ళు పెట్టి వెనక్కి వెళ్ళిపోతారు ఒకళ్ళు డీటెయిల్స్ అన్నీ చూడగానే.
ఓకే, ఆహాహా, ఓకే. అండ్ మరొక శారీ అండి. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి maroon colour with blue colour combination వస్తుంది. అండ్ మరొక బ్యూటిఫుల్ శారీ, ఇది ఎల్లో కలర్కి పింక్ కలర్ కాంబినేషన్ అండి. అండ్ నెక్స్ట్ బ్యూటిఫుల్ శారీ వచ్చేసరికి ఆ వైలెట్ కలర్కి మనకు మెజంతా పింక్ కలర్ కాంబినేషన్ అయితే వస్తుంది. అండ్ ఇది మనకు పీచ్ కలర్ కాంబినేషన్ అండి, లైక్ కనకాంబరం షేడ్ అంటారు కదా, ఆ షేడ్కి థ్రెడ్ వర్క్ అయితే వచ్చింది.
థ్రెడ్ వర్క్ వచ్చి
అండ్ ఇది మనకు ప్లెయిన్లో బ్లూ కలర్ కాంబినేషన్.
రాయల్ బ్లూ. అసలు సాఫ్ట్గా ఉన్నాయిరా, ప్లెయిన్ శారీసే కానీ తీసేయద్దు, అంత బాగున్నాయి, స్మూత్గా ఉంటాయి.
చాలా బాగున్నాయి. అవును, చాలా బాగున్నాయి. కస్టమైజేషన్కైనా శారీ పర్పస్ అయినా హ్యాపీగా తీసేసుకోవచ్చండి. నెక్స్ట్ డిజైన్ అండ్ మరొక 5 కలర్స్ అండి.
నెక్స్ట్
ఈ 5 కలర్స్ కూడా సూపర్ ఉన్నాయండి. అసలు ఇది బాగుంది, ఇది బాగాలేదని చెప్పేదానికి అస్సలు లేనే లేదనమాట.
ప్రతి శారీస్ కూడా సూపర్ ఉన్నాయి. నచ్చిన శారీ సెలెక్ట్ చేసుకోండి. నెక్స్ట్ డిజైన్ అండ్ మరొక బ్యూటిఫుల్ 5 కలర్స్ అండి.
సాఫ్ట్ పట్టు వచ్చిందిరా.
అద్దరిపోయాయి కదా అసలు. అసలు నాకైతే అండి అన్నీ నేనే తీసుకోవాలనిపిస్తుంది అనమాట.
రుద్రాక్ష డిజైన్.
అంత బాగున్నాయండి,
అసలు బార్డర్స్ చూస్తేనే బార్డర్ కి పెట్టచ్చు ఆ కాస్ట్.
చాలా బాగున్నాయి.
కాంబినేషన్స్, బార్డర్స్ చాలా రీజనబుల్ ప్రైసెస్.
అవును, ప్రైజెస్ కూడా చాలా రీజనబుల్ కాస్ట్, మీకు హ్యాపీగా తీసేసుకోవచ్చు.
మనకి మళ్ళీ కావాలన్నా దొరకవురా. ఇన్నాళ్ళు వెయిట్ చేస్తే ఇప్పుడు దొరికినాయి.
మళ్ళీ ఒక 6 నెలలు పడుతుందో సంవత్సరం పడుతుందో వెయిటింగ్ అయితే మాత్రం.
<laughs> ఇప్పుడు దొరికినాయి.
ఓకే, నెక్స్ట్ కలెక్షన్ అండ్ మరొక 5 కలర్స్ అండి. ఈ కలర్ కాంబినేషన్స్ కూడా ఎక్సలెంట్ కలర్ కాంబినేషన్స్ అండి. సింగిల్ శారీ కూడా మీకు కొరియర్ చేయడం జరుగుతుంది.
సింగిల్ కన్నా డబల్ అన్నా తీసుకోవాలిరా, ఎందుకంటే వాళ్ళకి 300 అయిపోతుంది శారీ.
అవును,
సింగిల్ పెట్టుకోవడం వేస్ట్.
అంటే సింగిల్ అని ఎందుకు చెప్తున్నా అంటే మేడం మళ్ళీ కామెంట్ లో సింగిల్ ఇస్తారా అని అడుగుతారు.
ఓకే, మళ్ళీ అడుగుతారు, అది వాస్తవమేలే.
అవును, సో అందుకోసం సింగిల్ కూడా ఇస్తారు.
బట్ 300 పడిపోయేదానికన్నా మినిమం 2 పెట్టుకుంటే వాళ్ళకి 275 పడిద్ది.
మీకు షిప్పింగ్ కూడా ప్రాబ్లం ఉండదండి, హ్యాపీగా తీసేసుకోవచ్చు.
3 పెట్టుకుంటే అసలు షిప్పింగ్ ఫ్రీ.
అవును, మరొక కలెక్షన్ అండ్ మరొక 5 కలర్స్ అండి.
<chuckles>
ఇది మనకు వచ్చేసరికి రోజ్ గోల్డ్ వస్తుంది అనమాట, ఈ జరీ వచ్చేసరికి. అండ్ ఇది వచ్చేసరికి చక్కగా మనకు గోల్డ్ తో వస్తుంది. ప్లెయిన్ వచ్చినాయి కూడా అండి, చాలా బాగున్నాయి మీకు.
ఈ లైట్ వెయిట్ ఉంటాయి రా, ప్లెయిన్ వచ్చినాయి, smooth, light weight, ఈజీ క్యారింగ్ అన్నమాట.
చాలా లైట్ వెయిట్ గా ఉంటాయి. ఓకే,
ఎన్ని ఉతుకులు పడ్డా ఇంతే ఉంటాయి రా. వితౌట్ ఐరన్ మనం వాడేయచ్చు. <chuckles>
okay, happy rough and tough గా వాడుకోవచ్చు అండి.
చాలా బాగుంటుందమ్మా.
వర్కింగ్ ఉమెన్స్ కి అయితే ఏంటంటే బడ్జెట్ ఫ్రెండ్లీలో కట్టుకోవచ్చు అనమాట.
4 రకాలు ఎక్కువ కట్టుకోవచ్చు. <chuckles>
సో వీడియో స్కిప్ చేయకుండా చూస్తే ఇలాంటి శారీస్ వస్తాయండి.
అది ఎప్పుడు ఏ జాక్పాట్ వస్తుందో తెలీదు, అలా ఉంటది.
నిజంగా మీరు స్టార్టింగ్ తెలీదు, ఏ సెట్ లో ఏమున్నాయో తెలియదు అనమాట. మీరు ఫస్ట్ లోనే స్కిప్ చేశారనుకోండి, ఇలాంటి బ్యూటిఫుల్ శారీస్ మిస్ అయిపోయినట్లయితే మీరు ఫ్రాక్స్ కి, లాంగ్ ఫ్రాక్స్ కి కూడా బాగుంటాయండి ఈ కలెక్షన్ వచ్చేసరికి.
ఓకేరా. ఇవన్నీ లెనిన్ స్టైల్ వచ్చి
అవును, మరొక స్టైల్ చూద్దాం. అండ్ మరొక బ్యూటిఫుల్ సెట్ అండి. మరొక 5 కలర్ కాంబినేషన్స్ ఎంత బాగున్నాయో కదా.
ఎంత బ్యూటిఫుల్ గా ఉన్నాయో కదా.
ఇన్స్టా పేజెస్ లో మీరు గమనించినట్లయితే ఇక్కడ ఉన్న శారీస్ చాలా వరకు మీకు డ్రెస్సెస్ లో ఉంటాయి చూడండి.
అవును, కస్టమైజేషన్
అవును, మీకు మంచి కస్టమైజేషన్ చేసి హ్యాపీగా మీరు 250 రూపీస్ పెట్టి తీసుకొని మీరు కస్టమైజేషన్ చేయించుకోండి, చక్కగా ఉంటుంది అనమాట.
చక్కగా ఫ్రాక్ కుట్టించుకోవచ్చు. <chuckles>
శారీ పర్పస్ కి కూడా ఎలాంటి తీసేసేది అయితే కాదండి, అంతా బాగుంటుంది, చాలా బాగుంటాయి.
లంగాలకు కూడా సూపర్ ఉంటాయి కదా.
మరొక సెట్ చూద్దాం.
మీ పని అయిపోయిందా?
లాస్ట్ బట్ not లీస్ట్ అండి, బట్ ఇవి అయితే మాత్రం చాలా చాలా బాగున్నాయండి.
ఓపిక తగ్గింది ఆంటీకి కూడా బాగా. అదే ఓపిక తగ్గింది
కలర్స్ అయితే మాత్రం ఎక్సలెంట్ గా ఉంది. అండ్ ఇది అయితే సాఫ్టీ పట్టులో లాస్ట్ టైం మేడం అమ్మారు, అది బై మిస్టేక్ ఈ దీనిలో వచ్చేసిందేమో అనిపిస్తుంది నాకైతే మాత్రం.
వచ్చేసింది. 600 రూపాయల చీరలు అవి వచ్చేస్తున్నాయి.
ఇందులో వచ్చేసాయండి. కలెక్షన్ అయితే మాత్రం అద్దరిపోయే కలెక్షన్, ఎవ్వరు కూడా మిస్ చేసుకోవద్దు. నచ్చిన శారీ సెలెక్ట్ చేసుకోండి.
బాయ్ బాయ్.
రీసెలర్స్ ఎవరైనా ఉంటే మాత్రం మీకు చాలా స్టాక్ అయితే అవైలబుల్ గా ఉంది.
వాళ్ళు కూడా వాట్సాప్ లో పెట్టమని రా, I want 20 saris అని. ఇన్ కేస్ మనం చూడకపోతే కాల్ చేయమను, విడి వాళ్ళని మటు కాల్స్ అవాయిడ్ చేయమను.
పెడితే మీకు కాల్ చేస్తారు, కాల్ చేస్తారు.
It's my humble request.
okay, ఎవరు
<laughs> చేయలేక చేయలేక అంతే.
Calls పాపం మేడంకి కూడా హెల్త్ బాగాలేదండి, సో చేయలేరు. సో హ్యాపీగా మీరు వన్ శారీ కావాలనుకోండి, కావాల్సిన శారీ మీద ఇలా మీరు ఇలా ఆ టిక్ మార్క్ చేసుకొని పంపించేసుకోవచ్చు. మరొక బ్యూటిఫుల్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thank you so much for watching.
Bye bye రా.